కొలంబోలోని సెయింట్ ఆంటోనీ చర్చ్లో జరిగిన ఉగ్ర దాడి లైవ్ ఎక్స్క్లూజివ్ విజువల్స్ NTV దగ్గరున్నాయి. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని కొలంబోలోని చర్చిల్లో భక్తులు ప్రార్థనల్లో మునిగి ఉన్నారు. సరిగ్గా ఉదయం 8:45 ఒకేసారి 3 చర్చిల్లో 3 హోటళ్లలో బాంబు పేలుళ్లు జరిగాయి. ఏం జరిగిందో తెలుసుకునే లోపే 156 మంది పౌరులు, 35 మంది ఫారినర్స్ ఉగ్రదాడికి బలైపోయారు. త్రుటిలో ప్రాణాలను తప్పించుకుంది సినీ నటి raadhika. నిన్నే కొలంబో నుంచి ఇండియాకొచ్చారామె. శ్రీలంకలో జరిగిన మారణ హోమంపై ట్విట్టర్లో స్పందించారు. raadhika స్పందనని తెలుసుకుందాం. ఆమె ప్రస్తుతం మనతో పాటు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. raadhika
నమస్కారం అండి.
గారు నమస్తే అండి. నిన్నే మీరు కొలంబో నుంచి తిరిగి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ రోజు ఇది చూసి మీరు ఎలా షాక్ అయ్యారు?
నాకు చాలా షాకింగ్గా ఉంది. Because నేను ఎప్పుడు కొలంబో వెళ్తే సినమన్ గ్రాండ్లోనే ఉంటాను, ఆ హోటల్లో. అప్పుడు నా బ్రదర్ ఫ్యామిలీ వాళ్ళు కొలంబోలో ఉన్నారు. సో వాళ్ళని చూడడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు హాలిడే కదా, కొన్ని రోజులు ఉండొచ్చు కదా అని అడిగారు. బట్ నేను ఇక్కడ నాకు చాలా పని ఉన్నాయి, సో నేను బయలుదేరుతున్నానని నేను వచ్చేసాను. సో వచ్చిన తర్వాత ఇది వినడం చాలా నాకు చాలా షాకింగ్గా ఉంది. Because ఇది ఇలాంటి సంభవాలు జరిగి చాలా సంవత్సరాలు అయింది శ్రీలంకలో. Because ఆ వార్ అప్పుడు ఇదంతా చూశాను. బట్ ఇప్పుడు ఇలాంటి సమయంలో ఇలా జరగడం చాలా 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 సాడ్గా ఉంది.
అంటే raadhika గారు, మీరు స్టే చేసిన హోటల్లో ఫారినర్స్ ఎక్కువగా ఉంటారు కదా, అక్కడ భద్రతా చర్యలు ఏ విధంగా ఉన్నాయి అసలు, దానికి సంబంధించి ఏదైనా చెప్పగలరా మీరు?
నాకు అవును, చాలా మంది ఉంటారు. ఆ హోటల్ ఎప్పుడు ఫుల్ గానే ఉంటుంది. సో అక్కడ సెక్యూరిటీ అంతా ముందు నేను వెళ్ళేటప్పుడు చాలా హైగా ఉంటుంది. ఇప్పుడు అంత సెక్యూరిటీ అంత లేరు ఇప్పుడు. Because కొంచెం రిలాక్స్ అయిపోయారు అందరూ, వార్ లేదు కదా, సో దాని కాబట్టి అందరూ కొంచెం రిలాక్స్ అయిపోయారు అనుకుంటాను.
It is security అంత ఎక్కువగా లేదండి.
అయితే 10 రోజుల క్రితమే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది, ఇలా దాడులు జరిగే అవకాశం ఉంది, అప్రమత్తం కండి అని. అయినా కూడా అక్కడి ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు? అక్కడ మీరు నిన్ననే రిటర్న్ వచ్చారు కాబట్టి నిన్న మీరు చూసిన వాతావరణం అక్కడ ఏ విధంగా ఉంది?
నాకు అసలు ఇది సెక్యూరిటీ ఇలా అన్నారని ఆ విషయం నాకు ఇప్పుడే నేను న్యూస్లో విన్నాను. సో అలా ఉండేటప్పుడు వాళ్ళు ఇంకా ప్రికాషన్స్ తీసుకోవడం బాగుంటుంది ఏమో నాకు తెలీదు. But definitely it is a great lapse of security because చాలా వార్నింగ్స్ ఇచ్చారు అనుకుంటాను. So it is a very very sad thing.
అయితే raadhika గారు, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రముఖమైన దేవాలయాలు కావచ్చు, చర్చిలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా టూరిస్టులుగా వెళ్ళిన వాళ్ళు చూస్తూ ఉంటారు. మీరు వెళ్ళారా? అక్కడ చర్చిలు సందర్శించారా? అక్కడ వాతావరణం మీకు ఎలా అనిపించింది?
నేను చిన్నప్పటి నుంచి ఆ చర్చ్కి ఎప్పుడు మేము కొలంబో వెళ్తే అక్కడికి తప్పకుండా వెళ్తాం because it is a very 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 special church. ఇవాళ నా బ్రదర్ కూడా ఆ చర్చ్కి వెళ్ళాలని మార్నింగ్ రెడీ అవుతున్నారు. అప్పుడే న్యూస్ వచ్చిందంట. సో మేము కొంచెం ఇంటి దగ్గరనే ఉంది కాబట్టి అప్పుడప్పుడు వెళ్తాం ఆ చర్చ్కి. సో this is ఆ చర్చ్కి ఇలా జరగడం రియలీ ఇంత మంచి రోజు, చాలా మంది ప్రే చేయడానికి వచ్చారు, మాస్క్ వచ్చారు.
Raadhika గారు, అక్కడున్న మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరూ సేఫ్ గానే ఉన్నారా? వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఏవైనా దాడులు జరిగిన సమయంలో చర్చికి వెళ్ళడం జరిగిందా? దానికి సంబంధించిన న్యూస్ ఏదైనా వచ్చిందా మీకు?
లేదండి, వాళ్ళు they all okay, safe గా ఉన్నారు. చర్చ్కి వెళ్ళాలని రెడీ అయ్యారు, అప్పుడే ఈ న్యూస్ వచ్చింది అన్నారు. కాబట్టి అది మాత్రమే నాకు తెలుసు, ఇంకా ఏం లేదా.
రైట్ అండి, thank you Radhika గారు. కొలంబోలోని సెయింట్ ఆంటోనీ చర్చ్లో జరిగిన ఉగ్ర దాడి లైవ్ ఎక్స్క్లూజివ్ విజువల్స్ మనం ఎన్టీవీ స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకుని కొలంబోలోని చర్చిల్లో భక్తులు ప్రార్థనల్లో మునిగి ఉన్నారు. సరిగ్గా ఉదయం 8:45 ఒకేసారి 3 చర్చిల్లో, 3 హోటళ్లలో బాంబు పేలుళ్లు జరిగాయి. ఏం జరిగిందో తెలుసుకునే లోపే 156 మంది పౌరులు, 35 మంది ఫారినర్స్ ఈ ఉగ్రదాడికి బలైపోయారు.
వరుస బాంబు పేలుళ్లతో ఐసిస్ కుట్ర ఉందని శ్రీలంక ప్రభుత్వం అనుమానిస్తోంది. ఈ మేరకు ఐసిస్ ఇలాంటి దాడులు చేయగల సత్తా ఉందని భావిస్తోంది. 10 రోజుల క్రితం ఇంటెలిజెన్స్ కూడా దాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఇంటెలిజెన్స్ అనుమానమే నిజమైంది. ఊహించిన రీతిలో ఉగ్రదాడి జరిగింది. ఆత్మాహుతి దాడులకు పాల్పడిన వారిని గుర్తించారు. వారిలో ఒకరు జహ్రన్ హషీం, మరో వ్యక్తి అబూ మహమ్మద్ గా తేలింది. ఇప్పటి వరకు మృతుల సంఖ్య 250కి చేరినట్లు అనధికారికంగా తేలింది. తీవ్రంగా గాయపడ్డ 350 మంది క్షతగాత్రుల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. రక్తం దొరక్కపోవడంతో క్షతగాత్రులకు సరైన వైద్యం కూడా చేయలేని పరిస్థితి నెలకొంది. దాంతోనే మృతుల సంఖ్య మరింత పెరుగుతోంది. ఈస్టర్ పేలుళ్లు శ్రీలంకను కోలుకోలేని దెబ్బ కొట్టాయి. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పర్యాటక రంగం ఐసిస్ దెబ్బకు కుదేలైంది. 2009లో అంతర్యుద్ధం, ఆ తరువాత రాజకీయ అస్థిరతతో శ్రీలంకలో పరిస్థితులు దిగజారిపోయాయి. ఆర్థిక పరిస్థితి కూడా అస్తవ్యస్తమైంది. దీంతో చైనా సహకారంతో పలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు చేపట్టింది లంక సర్కార్. అధ్యక్షుడిగా రాజపక్సే ఉన్నా, సిరిసేన ఉన్నా ఆర్థిక సాయం కోసమే చైనాకు వంత పాడుతోంది శ్రీలంక ప్రభుత్వం. ఈ ఏడాది శ్రీలంకను best emerging tourism destination award కూడా వరించింది. ఇలాంటి సమయంలో 6 చోట్ల జరిగిన వరుస పేలుళ్లు టూరిస్టుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. అందమైన పర్యాటక ప్రదేశాలుండడం, తక్కువ ధరకే మంచి ఆతిథ్యం లభిస్తుండటంతో చాలా మంది టూరిస్టులు శ్రీలంక వైపు మొగ్గు చూపుతున్నారు. ఇటీవలి కాలంలో లంక వెళ్లే పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇటువంటి సమయంలో శ్రీలంకలో బాంబు పేలుళ్లు జరగడం అనేది కలకలం రేపుతోంది. శ్రీలంకలో టైగర్లను తుడిచిపెట్టాక ఈ స్థాయిలో పేలుళ్లు జరగడం ఇదే ప్రథమం. దీంతో ఎప్పుడు ఏమవుతుందోనని ఇటు పౌరులు అటు పర్యాటకులు ఆందోళన పడుతున్నారు. శ్రీలంకలో దాడులు జరుగుతాయని గత 10 రోజుల క్రితమే ఇండియన్ ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. అయినా లంక ప్రభుత్వం కానీ నిఘా వ్యవస్థ కానీ అలర్ట్ కాలేకపోయింది. దీంతో భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. భారత్ చేసిన హెచ్చరికలతో అలర్ట్ అయి ఉంటే ముష్కరుల మారణ హోమం నుంచి లంక బయటపడేదని భావిస్తున్నారు.
అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రమేష్ వైట్ల ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. రమేష్,
కొలంబోలో జరిగిన అయితే వరుస పేలుళ్లకు సంబంధించి ఐసిసి ఈ ఘాతకానికి పాల్పడి ఉండొచ్చు అని చెప్పి ప్రస్తుతానికి అటు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇందుకు సంబంధించి ఇద్దరు పేర్లు అయితే జహరానా, అబు మహమ్మద్ అని ఇద్దరు రెండు మానవ బాంబులు ఈ ఘాతకానికి పాల్పడి ఉండవచ్చు అని చెప్పి ప్రస్తుతానికి అటు పోలీస్ వర్గాలు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. దీనిలో ప్రధానంగా చూసినట్లయితే 10 రోజుల క్రితమే ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా పేలులు జరిగే అవకాశం ఉంది, ముందస్తుగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్రాన్ని కూడా అక్కడ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఆ 10 రోజుల్లో అంటే సండే రోజు, ఈస్టర్ రోజు అయినా తెల్లారి రోజు తప్పనిసరిగా పేలులు జరిగే అవకాశం ఉందని చెప్పి అటు నిఘా వర్గాలు హెచ్చరికలు జారీ చేసి ఏకంగా అన్ని రాష్ట్రాలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అయితే అయినప్పటికీ కూడా అక్కడ ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోకపోవడం వల్ల ఇది జరిగింది ఉండవచ్చు అని ప్రస్తుతానికి చెప్తున్నారు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ మానవ బాంబులు జహరానా తర్వాత మరొకరు అబు మహమ్మద్ అని ఇద్దరు రెండు మానవ బాంబులు చర్చిల్లో పేలులు జరిపినట్టుగా ప్రస్తుతానికి తమకు తాము పేల్చున్నట్లుగా ప్రస్తుతానికి పోలీసు వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అయితే మిగతా ప్రాంతాల్లో ఆ బాంబులు పెట్టి పేల్చారంట. హోటల్స్ కావచ్చు, మరొక చర్చిలు మొత్తం 3 హోటల్స్, తర్వాత మరొక హోటల్లో బాంబులు పెట్టి పేల్చారు. మరొక 2 చర్చిలో మాత్రం మానవ బాంబులే తమకు తాము పేల్చుకొని ఆ ఘాతకాన్ని పాల్పడి ఉండొచ్చు అని ప్రస్తుతానికి చెప్తున్నారు. అయితే ఒక లైవ్ విజువల్స్ ఏదైతే సెయింట్ ఆంటోనీ చర్చిలో ఉన్న లైవ్ విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఈ ఏదైతే పేలులు జరగడానికి ముందు ఏదైతే కెమెరా క్యామ్ లో ఏదైతే కార్ లో ఉన్న క్యామ్ లో ఉన్న రికార్డింగ్ అయిన విజువల్స్ మనం ప్రస్తుతానికి లైవ్ లో చూస్తున్నాం. మీరు ప్రధానంగా చూసినట్లయితే ఈ మానవ బాంబులు 2 పేల్చుకోవడం వల్ల అక్కడ పెద్ద ఎత్తున ఆ ప్రాణ నష్టం కలిగిందని చెప్పి ప్రస్తుతానికి అక్కడి నుంచి వస్తున్న సమాచారం. మరోవైపు హోటళ్ల దగ్గర జరిగిన ఆ ఏదైతే పేలులకు సంబంధించి అక్కడ ప్రాణ నష్టం అంతా ఎక్కువ లేదు. కేవలం చర్చిలో జరిగిన ఆ పేలుల వద్దనే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం ఉందని చెప్తున్నారు. ఇప్పటికీ అనధికారికంగా 250 పైచిలకు మృతుల సంఖ్య ఉండే అవకాశం ఉంది. 500 పైగా ఇప్పటివరకు గాయపడి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఇది ఇప్పటికీ అధికారికంగా మాత్రం 160 మంది అధికారికంగా చనిపోయినట్లు కూడా అక్కడ ప్రభుత్వ వర్గాలు కూడా పేర్కొనడం జరిగింది. దీంట్లో 35 మంది విదేశీ పర్యాటకులు పెద్ద ఎత్తున ఏదైతే కొలంబోకు సంబంధించి విదేశీ పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తుంటారు, వేసవి విడిది కోసం వస్తుంటారు, అక్కడ చల్లదనాన్ని ఎంజాయ్ చేయడానికి చాలా మంది విదేశీయులు వస్తుంటారు. అదే నేపథ్యంలో అక్కడ చర్చిలో ప్రార్థనకు వెళ్లిన విదేశీయులు 35 మంది ప్రస్తుతానికి చనిపోయినట్లుగా వస్తున్న సమాచారం. అయితే ఇంకా ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి ఈ మానవ బాంబులు 2 చర్చిల్లో పేలులు జరిపాయి. అదే సమయంలో మరొక చర్చిలో కావచ్చు 3 హోటళ్ల వద్ద బాంబులు పేల్చి ఐసిస్ ఈ ఘాతకానికి పాల్పడి ఉంటుందని చెప్పి కూడా ప్రస్తుతానికి నిఘా వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు 10 రోజుల ముందు అటు హెచ్చరికలు జారీ చేశారు. దాన్ని పట్టించుకోకపోవడం వల్లే ఇంత పెద్ద ప్రాణ నష్టం జరిగిందని చెప్పి కూడా అటు నుంచి నిఘా వర్గాలు చెప్తున్నాయి. ప్రతిభ,
అయితే రమేష్, మరణించిన విదేశీయులు ఏ దేశానికి చెందిన వాళ్ళు ఏమిటనే వివరాలు వచ్చాయా?
ఇప్పటివరకు అంటే విదేశీయులు ఎవరు, ఏంటి, ఎక్కడ వాళ్ళు చనిపోయారు అనే విషయం ప్రస్తుతానికి ఖచ్చితమైన సమాచారం రాలేదు. ఎందుకంటే వాళ్ళ మరణించిన సంబంధించి ఇంకా డీటెయిల్స్ కూడా వెల్లడి కావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ చూసినట్లయితే విదేశీయులు చాలా మంది అంటే మన ఇండియా నుంచి కావచ్చు, ఇండియా నుంచి అటు పాకిస్తాన్ నుంచి కావచ్చు, చైనా నుంచి కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా నుంచి పెద్ద ఎత్తున ఆస్ట్రేలియా, అమెరికా, యూరోప్ నుంచి కూడా పెద్ద ఎత్తున శ్రీలంకకు పర్యాటకులు వస్తుంటారు. ప్రధానంగా చూసినట్లయితే అక్కడ పురాతనమైన చర్చిలు, ఇప్పుడు సెంట్ ఆంటోనీ చర్చి దాదాపు కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన సెంట్ ఆంటోనీ చర్చ్, ఈ చర్చిలను ప్రేయర్స్ కోసం కూడా ప్రతి సండే కూడా పెద్ద ఎత్తున అక్కడ గుమిగూడి వస్తూ ఉంటారు. ఈ చర్చిలోనే టార్గెట్ చేసుకుని పేలుడు జరపడం జరిగింది. కాబట్టి ఈ చర్చిలకు సంబంధించి ఇక్కడ విదేశీయులు అంటే ఇటు ఇండియా నుంచి అటు యూరోప్ నుంచి కూడా పెద్ద ఎత్తున విదేశీయులు ఇందులో చనిపోయి ఉంటారని చెప్తారు. ఇప్పటికే మన దేశం సంబంధించిన విదేశాంగ మంత్రిత్వ శాఖ సుష్మా స్వరాజ్ కూడా ఇప్పటికే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే విదేశీయులు శ్రీలంకలో ఉన్న వాళ్ళకి దీనికి వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి సేవా సమాచారం తెలుసుకోవచ్చని కూడా పేర్కొనడం జరిగింది. అక్కడ ఏదైతే ప్రధానమంత్రి కూడా ఏకంగా సమీక్ష జరిపి ఆ సంఘటన స్థలాల్లో విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అయితే ఫర్దర్ గా ఇప్పటికే అన్ని చోట్ల కూడా ఆర్మీని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అదనపు బలగాలను ఫోర్స్ పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడ హింసా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, సెన్సిటివ్ ప్లేస్ ఉన్నాయో ఆ ప్లేస్లన్నిటి కూడా కార్డన్ చేసి సెర్చింగ్ కూడా చేసి నడిపిస్తున్నారు. ఇప్పటికైతే ఆ పూర్తి స్థాయిలో పరిస్థితిని కంట్రోల్ తెచ్చేందుకు కూడా అధికారులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు.
రమేష్, శిథిలాల నుంచి అందరినీ కూడా ఇంకా రెస్క్యూ చేసినట్లేనా?
ప్రతిభ,
ఇంకా ఎవరైనా ఉండే అవకాశం ఉందా అక్కడ?
ఇప్పటికీ శిథిలాలు అంటే దాదాపు పేలుడు జరిగింది. అయితే అత్యంత రద్దీగా ఉండే ప్రాంతంలో రెండు మానవ బాంబులు పేల్చుకోవడం జరిగింది. ఆ రెండు మానవ బాంబులు పేల్చుకున్న ప్రాంతంలో ఒకటి సెంట్ ఆంటోనీ చర్చ్, మరొక చర్చ్, రెండు ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అత్యంత రద్దీగా ఉన్న ప్రాంతంలోనే ఈ పేలుడు ఈ మానవ బాంబులు పేల్చుకోవడం జరిగింది. అయితే అక్కడ దాదాపుగా అంటే శకలాలు ఏం లేకపోయినా హ్యూమన్ లాస్ అంటే హ్యూమన్ లాస్ అనేది పెద్ద ఎత్తున ఉండిపోయింది. తర్వాత మిగతా ఏదైతే కింద శకలాలు కావచ్చు, చిన్న చిన్న డెబ్రీస్ కింద ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ నుంచి స్థానికులు కావచ్చు, అక్కడ ప్లేస్ కోసం వచ్చిన వాళ్ళు కూడా వివిధ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి 500 మంది పైచిలకు క్షతగాత్రులు ఉన్నారు. వీళ్ళలో చాలా మంది కూడా సీరియస్ గా ఉన్నారు. దాదాపు కొందరు 100 మంది కూడా సీరియస్ గా ఉన్నారు. అందులో కూడా ప్రాణ నష్టం కూడా పెద్ద నష్టం పెద్దగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికైతే పూర్తిగా ఆ శకలాలు కావచ్చు, పేలుళ్ళు జరిగిన ప్రాంతాన్ని అంటూ కూడా పోలీసులు కార్డన్ చేసి ఎవరిని కూడా అటువైపుగా పంపించట్లేదు. ప్రస్తుతానికి ఈ పేలుళ్ళు జరిపింది ఐసీకి సంబంధించిన జహరానా, తర్వాత అబు మహమ్మద్ అని ఇద్దరు కూడా ప్రస్తుతానికి పోలీసు అధికారులు చెప్తున్నారు. ఇంకా సెర్చింగ్ లో ఏదైతే ఇంకా ఎవరైనా ఉన్నదా, ఏమన్నా ఉన్నదా అంటే ఒకవేళ ఇక్కడ పేలకుండా ఉండిపోయిన బాంబ్స్ ఏమైనా ఉన్నాయా అన్న దాని మీద ప్రస్తుతానికి చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా కార్డన్ చేసి పోలీసు అధికారులు తనిఖీలు చేస్తున్నారు. Pratibha.
Right, thank you Ramesh. శ్రీలంకలో జరిగిన ఉగ్ర దాడిపై భారత్ ప్రధాని మోడీ స్పందించారు. ముష్కర దాడిని ఖండించారు. భారత్ సర్కార్ లంక ప్రభుత్వానికి అండగా నిలబడుతుందని ట్విట్టర్లో పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు సంతాపాన్ని ప్రకటించిన ప్రధాని క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని కోరారు.
కొలంబోలో వరుస పేలుళ్లకు పాల్పడింది ఐసిస్ అని తేల్చాయి నిఘా వర్గాలు. జహ్రాన్ హసీం అనే ఉగ్రవాది హోటల్ షాంగ్రిలాలో ఆత్మాహుతికి పాల్పడ్డాడని గుర్తించారు. జహ్రన్ హసన్ ఏప్రిల్ 4న ఇండియన్ హై కమిషన్ కార్యాలయంపై దాడి ఘటనలో కూడా పాల్గొన్నాడని నిఘా వర్గాలు స్పష్టం చేశాయి. వరుస బాంబు పేలుళ్లతో దద్దరిల్లుతోంది కొలంబియా. మనం బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాం. మరొక చోట కూడా బాంబు పేలినట్లుగా తెలుస్తోంది. దేహివాలా జూ సమీపంలో ఒక బాంబు పేలినట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్,
ప్రతిభ, srilanka ఇప్పటికే బాంబు తల్లడితో వణుకుతుంటే మరొకసారి దేహివాలా జూ సమీపంలో మరో బాంబు పేలుడు జరిగినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే 3 హోటళ్లు, 3 5 స్టార్ హోటళ్లతో పాటు 3 చర్చిలను టార్గెట్ గా చేస్తున్నటువంటి ఈ బాంబు పేలుడు మరొకసారి జూ సమీపంలో ఈ బాంబు పేలుడు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక్కడ కూడా చాలా మంది తీవ్రంగా గాయపడి కొందరు మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీని మీద ఇప్పటికే ఇక్కడ రెస్క్యూ టీం పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులతో పాటు ఇతర రెస్క్యూ టీం మొత్తం కూడా ఏదైతే బాంబు పేలుడు మొదట ఉదయం 8:45 సమయంలో జరిగినటువంటి ఈ 3 చర్చిలతో పాటు హోటళ్ల దగ్గర ఉన్న సమయంలోని ఈ ఘటన జరగడం, కొద్దిసేపటి క్రితమే జరగడం మరింత తీవ్ర కలకలాన్ని రేపుతుందని చెప్పుకోవాలి. మరొక చోట ఇంకేడైనా ఉన్నాయా అన్న అనుమానాలు ఉన్న సమయంలోనే ఈ బాంబు ఘటన జరగడంపై మాత్రం అధికారుల్లోనూ తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఇంకా మరిన్ని చోట్ల ఏం జరుగుతుందా అన్న ఆందోళన ప్రతి ఒక్కరిలోనూ srilanka దేశ ప్రజల్లో వ్యక్తమవుతుందని చెప్పుకోవాలి. ఇప్పటికే పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్నామని చెప్పినప్పటికీ ఆ విధంగా అయినటువంటి ప్రణాళిక లేదు, ముందస్తు స్థాయిలో పూర్తి స్థాయిలో లేదనే చెప్పుకోవచ్చు. ఆ కారణంగానే మరొక బాంబు పేలుడు కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం మేరకు 160 మందికి పైగా మృతి చెందడం జరిగింది. దాదాపు 300 మందికి పైగా తీవ్రంగా గాయపడి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మరింతగా వారందరికీ కూడా చికిత్స అందించడానికి ఇటు ఈ రోజు ఆదివారం కావడం, ఈ రోజు ఈస్టర్ సందర్భంగా సెలవులు ప్రకటించడం కారణంగా ఇటు వైద్య బృందం కూడా అందుబాటులో లేకపోవడం, రక్త నిధి లేకపోవడంతో చాలా మంది ఈ వైద్య కొరత కారణంగా కూడా పెద్ద ఎత్తున చనిపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ వరుస బాంబులు దాడులు ఘటన జరుగుతున్న సమయంలోనే మరోవైపు శ్రీలంక దేశ ప్రధాని కూడా తో పాటు ప్రెసిడెంట్ కూడా అక్కడ రివ్యూ మీటింగ్ నిర్వహిస్తున్నారు. ఈ సమయంలో మరొక బాంబు పేలుడు జరగడం మాత్రము శ్రీలంక ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఇంకా మరికొన్ని చోట్ల కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల క్రితం భారత దేశపు గూఢచార వ్యవస్థ కూడా శ్రీలంకకు ఒక హెచ్చరిక అనేది జారీ చేసింది. ఖచ్చితంగా కొలంబో వేదికగా కూడా బాంబు దాడులు జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలపడం కూడా జరిగింది. దాని మీద అక్కడ ఉన్నటువంటి గూఢచార సంస్థ ఏదైతే శ్రీలంకకు సంబంధించినటువంటి నిఘా సంస్థలన్నీ కూడా పెద్ద ఎత్తున వాటి మీద ఒక ప్రణాళిక ప్రకారం వాటన్నింటినీ విచారించిన నేపథ్యంలో ఖచ్చితంగా జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆ దేశ ప్రధానమంత్రితో పాటు ప్రెసిడెంట్ కూడా ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పట్టించుకోకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు జరిగాయి అన్నది మాత్రం ఖచ్చితంగా అని చెప్పి చెబుతూ ఉన్నారు. దాదాపు 11 చోట్ల టార్గెట్ గా కూడా వారు పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే 7 చోట్ల జరిగాయి, మిగిలిన 4 ఎక్కడ ఉన్నాయి అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్ తో పాటు శ్రీలంక ఆర్మీ కూడా రంగంలోకి దిగి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని పరిశీలన చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అయితే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారు సరైన వైద్యం అందకుండా చనిపోతూ వస్తున్నారు. ఈ సమయంలోనే దహివాలా జూ సమీపంలో మరొక ఘటన జరగడంపై మాత్రము అర్థం కాని పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారని చెప్పుకోవాలి. ప్రముఖంగా షంగ్రివాలా హోటల్లో ఒక ఉగ్రవాది మానవ బాంబు రూపంలో వెళ్లి అక్కడ బ్లాస్ట్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. బొటిగల చర్చిలో మాత్రం అక్కడ కూడా ఆత్మాహుతి దాడి జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రెండు చోట్ల మాత్రం ఆత్మాహుతి దాడి జరిగింది. మిగిలిన చోట్ల ఎలా చేశారన్నది మాత్రం ఇంకా విచారణలో తెలియ అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికైతే వరుస బాంబు పేలుళ్లతో శ్రీలంక మాత్రం అట్టడుగుతుందని చెప్పుకోవాలి. ఇప్పటికే చాలా మంది చనిపోయారు. దాంట్లో ఇప్పటి వరకు చూసుకుంటే మొదట 9 మంది అనుకున్నప్పటికీ ఆ సంఖ్య మరింత పెరుగుతూ వస్తుంది. విదేశీయులు ఇప్పటి వరకు కూడా దాదాపు 25 నుంచి 35 మంది మధ్యలో చనిపోయారంటూ కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో కేవలం ఒకటి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులను టార్గెట్ గా చేసుకున్నారు. రెండవది ఫారినర్లను ఎవరైతే టూరిస్టులు ఉంటారో, విదేశీయులు ఎవరైతే ఉంటారో వారిని టార్గెట్ గా చేసుకున్నారు. వీళ్ళిద్దరిని టార్గెట్ గా చేసుకునే ఈ రోజు జరిగినటువంటి ఉగ్రమూకలు అన్ని కూడా ఈ విధమైనటువంటి దాడులు పాల్పడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు చర్చిల్లో ఎక్కువ మంది మరణించడం జరిగింది. ఎందుకంటే అది ఆదివారం కావడం, పెద్ద ఎత్తున ఈస్టర్ వేడుక కావడంతో కొన్ని వందల మంది, వేల మంది చర్చిల దగ్గర బారులు తీరి అక్కడ ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ అధిక సంఖ్యలో మరణాలతో పాటు క్షతగాత్రులు కూడా ఎక్కువైనారని చెప్పుకోవాలి. మిగిలిన ప్రాంతాలు ఏదైతే 3 5 స్టార్ హోటల్ ఉన్నా షంగ్రీలా కావచ్చు, కింగ్ ఫెరీ కావచ్చు, ఈ హోటల్లో మాత్రం విదేశీయులు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ ప్రాణ నష్టం ఎంత మేరకు జరిగిందనే దాని మీద కూడా ఇప్పటికే ఒక క్లారిటీ రానప్పటికీ ఇప్పటి వరకు కూడా 25 నుంచి 35 మంది విదేశీయులు మరణించినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో భారతదేశ ప్రభుత్వంతో పాటు ఇతర అన్ని దేశాలు కూడా srilankaకు మద్దతు ఇచ్చాయి, మీకు అండగా ఉంటాయని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ ఘటనను మాత్రం srilanka ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకున్నప్పటికీ ఇన్వెస్టిగేషన్ మాత్రం ఏ విధంగా చేస్తుంది అనేది, క్షతగాత్రులకు ఏ విధంగా వైద్యం అందిస్తున్నది కూడా చాలా ఆసక్తికరంగా మారింది చెప్పుకోవచ్చు. ఇప్పటికే పదుల సంఖ్యలో రక్తనిధి అందుకోకుండా చనిపోయారంటేనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందంటే కూడా అక్కడ ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఒక క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించడానికి మాత్రం మొదటగా ఆ దేశ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకు తగ్గట్టుగానే వివిధ రాష్ట్రాల్లో ఏదైతే srilankaకు సంబంధించి మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ తో పాటు వైద్యులందరినీ కూడా హుటాహుటిన srilankaకు తీసుకువచ్చి అక్కడికక్కడే వారికి వైద్యం అందించే పరిస్థితిని ప్రస్తుతం అక్కడ srilankaలో నెలకొని ఉంది.
అయితే కార్తీక్, అసలు అక్కడ ఎన్ని బృందాలు, బాంబులు ఎక్కడెక్కడ పెట్టారు ఏంటి అనే దానిపైన తనిఖీలు చేస్తూ ఉన్నారు. అసలు మార్నింగే 11 చోట్ల బాంబులు పెట్టారు, మిగతా వాటిని ఎక్కడ పెట్టారనేది ఫైండ్ అవుట్ చేయాలి అని చూసినప్పుడు మళ్ళీ కొద్ది గంటల వ్యవధిలోనే మరొకసారి బాంబు పేలుడు అంటే ఇది పూర్తిగా భద్రతా బలగాల వైఫల్యమే అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా ప్రతిభ, ఇది భద్రతా వారితో పాటు దేశ ప్రభుత్వం మీద కూడా ఖచ్చితమైనటువంటి బాధ్యత ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలోనే దాదాపు 10 రోజుల క్రితమే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఆ భారతదేశ ప్రభుత్వం నిఘా సంస్థల హెచ్చరికలు జారీ చేస్తాయి. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి కేంద్ర ఇంటెలిజెన్స్, srilankaకు సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ విభాగం కూడా 11వ తేదీన ఒక ఇష్యూ అనేది జారీ చేసింది, జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలపడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అలర్ట్గా లేకపోవడం వల్లే ఈ ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వారికి ఉన్నటువంటి సమాచారం మేరకు ఒక 11 చోట్ల బాంబు పేలుళ్లు చేయాలి అని చెప్పి ఒక ప్రణాళికను రూపొందిస్తున్నట్టుగా కూడా వారికి సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే వారిని అలర్ట్ చేసినప్పటికీ చేయకపోవడం కారణంగా ఇప్పటి వరకు ఉదయం 8:45 నుంచి 3 చర్చిలను, 3 హోటళ్లను టార్గెట్ గా చేసుకుని ఆ దాడులు జరగగా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే దేవాలయాలు జూ సమీపంలో కూడా ఒక బాంబు పేలుడు సంభవించింది. ఈ నేపథ్యంలో మిగిలిన చోట్ల ఇంకెక్కడున్నాయి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు దర్యాప్తు బృందాలు కూడా గాలిస్తూ వస్తున్నాయి. అయితే ఎక్కడ అనేది మాత్రం ఇంటెలిజెన్స్ విభాగాలు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వాటిని పర్టికులర్ గా ఆ ప్లేసుల్లో ప్రముఖంగా తనిఖీలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, దాదాపు గత నెల మొదటి వారంలో ఏదైతే 9 మంది ఒక జాలర్లకు సంబంధించి srilanka నావికా దళం పట్టుకునింది. దాదాపు 100 కేజీలకు పైగా పేలుడు పదార్థాల పాటు ఇతరత్ర సామగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది జరిగిన తర్వాత కూడా వారిని పూర్తి స్థాయిలో విచారిస్తామని చెప్పారు. ఆ సమయంలోనే ఆ భారతదేశ ఇంటెలిజెన్స్ విభాగం కూడా ఆ యొక్క పరిస్థితిని గమనించి వాటి మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయగా వారికి ఉన్నటువంటి సమాచారాన్ని srilanka ప్రభుత్వానికి ఇవ్వడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి నిఘా సంస్థలు కూడా దీన్ని నిర్ధారించాయి. అయినప్పటికీ కూడా బాంబు పేలుడు జరిగిందంటే ఇంకా అక్కడ నిఘా లోపం ఎంత ఉందనేది కూడా మనకు అర్థమవుతుంది. 9 మందిని పట్టుకున్నారు, 100 కేజీల సామగ్రిని స్వాధీనం చేసుకున్నప్పటికీ వారి వద్ద నుంచి సరైన సమాచారం రాబట్టకపోవడం వల్లే ఈ ఘటన జరిగిందనే ఆరోపణలు కూడా వెల్లువస్తున్న నేపథ్యంలో ఏ విధంగా అసలు ఎలా జరిగింది అనేది మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో విచారణలో తేలాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఇటు ఉగ్రవాద సంస్థల నుంచి కూడా తాము చేశామంటూ ఎప్పుడు కూడా ఏదైనా జరిగితే తాము చేశామని ముందుకు వచ్చి చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆ విధమైనటువంటి సమాచారం వారి వద్ద నుంచి రాలేదు. అయితే అఫీషియల్ గా ఉన్నటువంటి సమాచారం మేరకు ఈ నెల 4వ తేదీన కూడా ఇండియన్ అంబాసిడర్ కార్యాలయం మీద అక్కడ కూడా ఏదైతే షంగ్రీ హోటల్లో దాడి చేసినటువంటి మానవ ఆత్మాహుతి చేసుకున్నటువంటి వ్యక్తి అక్కడ కూడా ఈ నెల 4వ తేదీన భారత హైకమిషన్ మీద చేయడం జరిగింది. అప్పుడు త్రుటిలో అక్కడ ఎవరు లేకపోవడం వల్ల కేవలం ఆ భవనం మాత్రం ధ్వంసమైంది. అది జరిగిన 10-15 రోజులకి ఎటువంటి మరణ కారణాన్ని వారు చేస్తారని మాత్రం ఎవరు ఊహించలేకపోయారు చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మరింత మంది ఎంతమంది ఉన్నారనే దాని మీద కూడా హైలైట్ ప్రకటించి దర్యాప్తు సంస్థలన్నీ కూడా వేట కొనసాగిస్తున్నాయి. అదే నేపథ్యంలో ఇంకెక్కడైనా బాంబు పేలుడు సంభవించే అవకాశం ఉందన్న కోణంలో కూడా పెద్ద ఎత్తున విచారణ చేపడుతున్నాయి. ఎందుకంటే srilankaకు ఉన్నది ఏకైక ప్రధానమైన ఆదాయం టూరిజం ద్వారా వస్తుంది. గత కొంతకాలంగా వందల సంఖ్యలో ఉన్నటువంటి విదేశీయులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి పర్యాటకుల సంఖ్య ఈసారి లక్షల్లో దాటినట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో వాటిని టార్గెట్ గా చేసుకుంటారు. ఖచ్చితంగా ఇటువంటి ఈ సమయంలో దాడులు చేస్తే ఎక్కువగా ప్రభావాన్ని చూపించవచ్చు అన్న కారణంతోనే ఈ రోజున ఎంచుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపై అక్కడ ఉన్నటువంటి ముస్లిం సంఘాలన్నీ కూడా ఖండించడం కూడా జరిగింది. అయితే రివ్యూ అనేది ఇంకా కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే ఆ దేశ ప్రధానితో పాటు రాజపక్షేతో పాటు ఇతరత్ర అధికారులందరూ కూడా ఒక్కసారిగా ఒకటాటిపైకి వచ్చి సమావేశం అనేది నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది.
కార్తీక్, సమయం పెరుగుతున్న కొద్దీ మృతుల సంఖ్య పెరుగుతోంది, క్షతగాత్రుల సంఖ్య పెరుగుతోంది. బాంబు దాడి జరిగిన సమయంలో అప్పటికప్పుడు చనిపోయిన వ్యక్తుల కంటే కూడా సరైన వైద్య సహాయం అందక చనిపోతున్న క్షతగాత్రుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ సహాయక చర్యలను ఏమైనా ముమ్మరం చేసే ప్రయత్నాలు చేస్తున్నారా? చుట్టుపక్కల ప్రాంతాల నుంచి డాక్టర్స్ బృందాన్ని పంపించడం కానీ, అంబులెన్స్లను పెంచడం కానీ, ఇట్లాంటి ఎలాంటి చర్యలు వేగవంతం అవుతున్నాయి అక్కడ?
ప్రతిభ, ఏదైతే అనుకున్నట్టుగానే మొదట ఉదయం 8:45 ప్రాంతంలో ఈ బాంబు దాడులు అనేది మొదట చర్చిలో జరిగింది. దాని తర్వాత నుంచి వరుసగా పేలులు సంభవిస్తూ వస్తాయి. ఆ సమయంలోనే ఎక్కువ సంఖ్యలో అక్కడికక్కడికే మృతి చెందిన వారి కంటే కూడా ఏదైతే క్షతగాత్రులను తీసుకొచ్చిన సమయంలో కొంతమందిని స్థానికంగా ఉన్నటువంటి అంబులెన్స్ లో, కార్లలో, టూ వీలర్ లో కూడా తీసుకువెళ్ళడం జరిగింది. వారిని తీసుకెళ్లే సమయంలో వారి శరీర భాగాలను పట్టుకుంటే సమయంలో కూడా అవి ఊడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఉందంటే ఆ పేలుడు తీవ్రత ఏ స్థాయిలో ఉందనేది కూడా అర్థం చేసుకోవచ్చు. వారందరినీ కూడా నేరుగా హుటాహుటిన స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించినప్పటికీ అక్కడ సరైనటువంటి వైద్యులతో పాటు ఈ రోజు ఆదివారం కావడంతో, అది ఈస్టర్ కావడంతో పెద్ద ఎత్తున కొద్దిమంది వైద్యులతో పాటు అక్కడ రక్తనిధికి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంకుల్లో కూడా సెలవులు ప్రకటించిన నేపథ్యంలో ఈ ఇబ్బంది అయితే ఖచ్చితంగా కనబడింది. దీనిపై మాత్రం అక్కడ ఉన్నటువంటి ప్రజలు, స్థానికంగా ఉన్నటువంటి srilanka దేశ ప్రజలు కూడా పెద్ద ఎత్తున వెంటనే కూడా రియాక్ట్ అయ్యారు. పెద్ద ఎత్తున సామాజిక మాధ్యమాల్లో రక్తనిధి అవసరమవుతుంది, దానివల్ల ఇప్పటి వరకు కూడా 70 మందికి పైగా చనిపోయారంటూ కూడా వారు సోషల్ మీడియా వేదికగా వ్యక్తపరచడంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం కంటే ఎక్కువగా కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద తమ యొక్క బ్లడ్ ను ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారని చెప్పుకోవాలి. ఇప్పటికి ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి కొలంబోలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఒక పెద్ద క్యూ బ్లడ్ ఇవ్వడానికి కోసం మాత్రమే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ముందుకు వచ్చారంటే అక్కడ మానవతా దృక్పథం ఏ విధంగా ఉందనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే వైద్యుల కొరత అయితే ఉంది కాబట్టి పక్కన ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాల్లో ఉన్నటువంటి వైద్యులందరినీ కూడా కొలంబోకి తీసుకువచ్చి అక్కడ వైద్య సహాయాన్ని అందించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే అంతకంటే ముందు ఈ మిగిలిన చోట్ల ఎక్కడైనా బాంబ్ బ్లాస్టులు జరిగే అవకాశం ఉంది అన్న సమాచారం నేపథ్యంలోనే మరొక బాంబ్ బ్లాస్ట్ కొద్దిసేపటి క్రితమే జరగడంతో ఈ అనుమానాలు ఖచ్చితంగా నిజమేనే. మిగిలిన అన్ని చోట్ల కూడా పూర్తి స్థాయిలో వేట కొనసాగిస్తున్నారు. ఎక్కడ ఏమైనా జరిగే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఇటు ఆర్మీతో పాటు పోలీస్ అధికారులు కూడా పెద్ద ఎత్తున ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు.
Right, thank you Karthik.